अस्सलाम वालेकुम। हमारे फैमिली में आपको tallikivadnam आपको सबको पड़ी है। सब फैमिली मेंबर्स में आपको देवरन आपको हमें सब चार जने चार जने में आपको सब बच्चा को भी चार है तो चार बच्चा को, तीन है तो तीन बच्चा को, सब बच्चा को पढ़े हैं। छह बच्चा साल को पढ़े हैं।
पहले कितने नांग पढ़ते थे माँ तुम्हारे?
हमारे एक जना को घर में
अब कितने नांग पड़ी तुम्हारे घर में?
अब आपको फैमिली पूरा आपको बारह बच्चे हुई, बारह बच्चे हमको भी पूरे काम में पढ़े हैं।
बारह बच्चा को पढ़े हैं बाबू को।
हाँ पढ़े हैं। chandrababu को हमारी तरफ से शुक्रिया बोलते हैं। कलकड़ा कलकड़ा मंडल में हमारी तरफ से सबको भी।
ముగ్గురు పిల్లల్ని ఎలా చదివించాలనే ఉద్దేశంతో అనుకునే సమయంలో మన ముఖ్యమంత్రి chandrababu naidu సారు తల్లికి వందనం పథకం ద్వారా మా ముగ్గురు పిల్లలకి ఈ తల్లికి వందనం పథకం వేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ముగ్గురు పిల్లల్ని స్కూల్లో చదివించడానికి, గవర్నమెంట్ స్కూల్లో చదివించి వాళ్ళ ముగ్గురిని ఉన్నత స్థాయికి పంపించడానికి chandrababu naidu సార్ మాకు ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు జగదీశ్వరి, ఎస్కోట మండలం, ఎస్కోట జిల్లా, ఎస్కోట మండలం, ఎస్కోట గ్రామం, విజయనగరం జిల్లా నుంచి మేము మాట్లాడుతున్నాము. ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానన్న chandrababu naidu గారి మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. మా ఇద్దరు ఆడపిల్లలకి అమ్మఒడి డబ్బులు అందినందుకు చాలా సంతోషంగా ఉంది. స్కూల్ వరకు వచ్చేసరికి పిల్లలకు బుక్స్ అని బ్యాగులని అన్నీ ఇస్తున్నారు. ఫుడ్ వరకు చాలా బాగుంది. సన్నబియ్యం రైస్ కూడా అందుబాటులో ఉంచారు. చాలా ఆనందంగా ఉంది. మేము లేకపోయినా మా పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్ళి తిని హ్యాపీగా ఇంటికి వస్తున్నారని అని మనోధైర్యంగా ఇచ్చిన ఇచ్చారు మాకు. అందుకోసం నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
పేరు పసుమర్తి వరలక్ష్మి, మా సావరగూడెం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఈ కూటమి ప్రభుత్వం వారు లాంచ్ చేసిన తల్లికి వందనం అనే స్కీమ్ ఈరోజు ఎలిజిబుల్ అయ్యాము మేము. డబ్బులు అందాయి మాకు. మా పిల్లలిద్దరిని చదివించుకోవడానికి కావాల్సిన సహాయం, సదుపాయాలు కలగజేసిన chandrababu naidu గారికి thanks.
మాకు గత ప్రభుత్వంలో ఒకరిగా పడ్డాయి. ఇప్పుడైతే ఈ chandrababu పరిపాలనలో మాకు ముగ్గురికి పడ్డాయండి. పిల్లల చదువులు కూడా బాగా ఉపయోగపడే ఉపయోగపడుతున్నాయని మాకు మాకు chandrababu పుణ్యం అంటే మాకు బాగా పడ్డాయి. చాలా చాలా thanks అండి chandrababu naidu గారు. పిల్లలకి డబ్బులు కూడా బాగా పడ్డాయి, మాకు చదువులు కూడా బాగా ఉపయోగపడతాయి.
చీరాల నియోజకవర్గము, మాది బుర్రలవారిపాలెం పంచాయతీ. నా పేరు బుర్రల నాగమణి. జగన్ ఉన్నప్పుడు మా అబ్బాయికి ఒక్కడికే ఇచ్చాడు అమ్మఒడి. ఇప్పుడు chandrababu గారు వచ్చి తల్లికి వందనం కింద ముగ్గురు బాబులకి ఇచ్చాడు. chandrababu గారు, లోకేష్ గారు ధన్యవాదాలు.
నమస్కారం సార్, నా పేరు పాలకుంట నీరజ, సంబేపల్లి మండలం, నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, పండకాడపల్లి విలేజ్. నాకు నలుగురు పిల్లలు సార్. తల్లికి వందనం నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇచ్చిన్నారు సార్, చాలా బాగున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ధన్యవాదములు. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యమున. నేను ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నానండి. ఇద్దరు పిల్లలకి పెట్టుకున్నానండి అమ్మఒడి. నాకు ఇద్దరు పిల్లలకి ఈరోజు ఉదయమే క్రెడిట్ అయ్యాయి సార్. నేను చాలా సంతోషిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మా చిన్న పాప, ముగ్గురు పాపలు సార్ నాకు, అయితే ఇద్దరు పాపలకు పడ్డాయి. నెక్స్ట్ థర్డ్ పాపకు కూడా పడతాయి అని నాకు నమ్మకం ఉంది సార్. చాలా సంతోషం సార్. అండ్ ఉదయమే అనుకుంటా ఉన్నాం సార్ మేము, ట్వెల్త్ పడతాయి పడతాయి అనుకున్నాము. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఆ టైంలో మనీ పడ్డాయి సార్. అసలు ఆ సంతోషం చెప్పుకోలేను సార్. చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా thanks sir. చాలా చాలా ధన్యవాదాలు సార్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గజనపూడి గ్రామం మాది. జగన్ గారు ప్రభుత్వంలో ఒక అమ్మాయికి పడిందండి అమ్మ ఒడి అని. ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత తల్లికి వందనం అన్నది పిల్లలకి ఇద్దరికి పడ్డదండి మాకు వచ్చి. తెలుగుదేశం ప్రభుత్వం అంటే బాగుందండి మాకు. chandrababu naidu గారు, లోకేష్ గారు మాకు ఎప్పుడూ ఉండాలండి. ధన్యవాదాలండి.
శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు గ్రామం హై స్కూల్లో మా ముగ్గురు పిల్లలు చదువుతున్నారు. గత ప్రభుత్వం వచ్చినప్పుడు అమ్మఒడి పేరుతో ఒక పాపకు మాత్రమే డబ్బులు వేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం వేశారు. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఎన్నికల సమయంలో chandrababu naidu గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తాము అనే మాటను నెరవేర్చుకున్నారు. వారికి ధన్యవాదాలు. ఈ ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ రావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
నమస్కారం సార్, నా పేరు పాలకుంట నీరజ, సాంబెపల్లి మండలం, నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, పండకాడపల్లి విలేజ్. నాకు నలుగురు పిల్లలు సార్. గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇచ్చిన్నారు సార్, చాలా బాగున్నాయి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారికి, మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదములు. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. బాపట్ల జిల్లా, నా పేరు నాగస్వాతి అండి. మాది బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమర్తలూరు అండి. గత ప్రభుత్వంలో అందరి పిల్లలకి అమ్మఒడి ఇస్తామని వాగ్దానాలు చేసి మోసం చేశారండి. మా పిల్ల ఒక్క పిల్లకే డబ్బులు పడ్డాయండి. అట్లా కాకుండా ఈసారి చెప్పినట్టుగా chandrababu naidu గారు ఇద్దరు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని అన్న ప్రకారం అందరికీ డబ్బులు వేశారండి. chandrababu naidu గారికి మా ధన్యవాదాలండి. అలాగే స్కూల్కి వెళ్ళిన మొదటి రోజులోనే పుస్తకాలు, పిల్లలకి బ్యాగులు ఇచ్చి షూస్ అన్నీ ఇచ్చారండి. అలాగే సన్న బియ్యం అన్నారు, అన్న ప్రకారం మంచి భోజనం అంతా బాగుందండి మా పిల్లలకి. అలాగే ఈరోజు డబ్బులు tallikivadnam అని మా ఇంట్లో ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయి. వాళ్ళ అవసరాలకి chandrababu naidu గారే మా బిడ్డలకు ఖర్చు పెడుతున్నారండి. అవసరాలకి అది ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే లో chandrababu naidu గారికి, లోకేష్ గారికి, స్థానిక ఎమ్మెల్యేలు అందరికీ మా నా కృతజ్ఞతలండి. ఆనంద్ బాబు గారికి కూడా మా కృతజ్ఞతలండి తెలియజేసుకుంటున్నామండి. నమస్కారం.
నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వరి. మాదేమో చీరాల పక్కన జాండ్రపేట అండి. నిన్న తల్లికి వందనం పథకం chandrababu naidu గారు వదిలేరండి. మా ఇద్దరు అమ్మాయిలకి వర్తించిందండి. గత ప్రభుత్వంలో జగన్ గారు వేసిన ప్రభుత్వంలో ఒక్క అమ్మాయికే వచ్చింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి అందడం వల్ల చాలా సంతోషంగా ఉన్నానండి నేను. chandrababu naidu గారికి, లోకేష్ గారికి, మా ఊరి కొండయ్య గారు, ఎంఎం కొండయ్య గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
నమస్కారం అండి. నా పేరు తేజేషు. మా తల్లిదండ్రులకు మేము ముగ్గురము. గత ప్రభుత్వంలో మాకు అమ్మఒడి ఒక్కరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం ముగ్గురికి పడింది. ఈ ఈ ప్రభుత్వం అట్లే కొనసాగాలని ఆశిస్తున్నాను. chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద మా ముగ్గురు పిల్లలకి ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి. కానీ ఈనాటి ప్రభుత్వంలో ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద పిల్లలకి డబ్బులు పడ్డాయండి. కావున ఇప్పటి ప్రభుత్వానికి, chandrababu naidu గారికి, లోకేష్ గారికి, చీరాల ఎమ్మెల్యే అయిన మాలకొండ గారికి మా కృతజ్ఞతలు.
నా పేరు మాధవి, పెదకూరపాడు నియోజకవర్గం, అమరావతి మండలం, ఎండ్రాయి గ్రామం. నాకు ఇద్దరు పిల్లలు. తల్లికి వందనం స్కూల్ ప్రారంభం అవ్వతలకే మాకు పడింది. చెరొక పదమూడు వేలు కాడికి ఇరవై ఆరు వేలు పడింది. chandrababu naiduకి ధన్యవాదాలు. జై chandrababu naidu, జై లోకేష్.
మాకు ఇద్దరు పాపలు. మా పిల్లలు ఇద్దరు వివేకా స్కూల్లో చదువుతున్నారు. మా పిల్లలిద్దరికీ తల్లికి వందనం పడింది. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి పడలేదు, తల్లికి వందనం ఇప్పుడు పడింది. chandrababu naidu గారికి, లోకేష్ బాబు గారికి తల్లికి వందనం ఇచ్చినందుకు ధన్యవాదాలు.